బుధవారం నల్గొండ పట్టణంలోని 7వ వార్డు దాత్రినగర్లో Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డితో కలిసి municipal chairman Burri Srinivas Reddy underground drainage పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని 7వ వార్డు దాత్రినగర్లో Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డితో కలిసి municipal chairman Burri Srinivas Reddy underground drainage పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో అమృత్ స్కీమ్ 2 ద్వారా 216 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇప్పటికే 36 కిలోమీటర్లు పనులు పూర్తయ్యాయని, అదేవిధంగా పలు వార్డుల్లో పనులు పూర్తి కానున్నాయని చెప్పారు. వచ్చే సంవత్సరం మే వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పూర్తి చేస్తామని అన్నారు. పట్టణంలో ప్రతిరోజు ఇంటింటికి మంచినీరు సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. ఈ నెల 7న సీఎం రేవంత్ రెడ్డి నల్గొండకు వస్తున్న సందర్భంగా పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారని వెల్లడించారు. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ బాధితులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, Tipparthi మాజీ ZPTC Pasham Ramreddy, DCCB director Pasham Sampath Reddy, స్థానిక వార్డు కౌన్సిలర్ భవానీ గణేష్, కౌన్సిలర్లు ప్రదీప్ నాయక్, చిన్నాల అలివేలు, జానయ్య, గుండగోని సాయి బాబా, వజ్జా రమేష్ యాదవ్, ఖలీల్, పిల్లి రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నా బాధ ఏంటంటే లింగనే పెద్ద పెద్ద స్టాపర్ అయిపోయింది, నేనేమో జూనియర్ అయిపోయినా.
మహేందర్ రెడ్డి సాబ్ గారు మేము పిలవకు
మొత్తం ఎంత అమౌంట్ మన మంచి చెక్ లేదా? నానా ఓకే, రైట్, ఓకే.
నుంచి మాట్లాడినంత ఇంకా రాలే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఏదో ఉన్నారని మాట్లాడుతున్నారు, ఈ ఉనికి కోసం మాట్లాడుతున్నాం. మేము మా మంత్రి గారు ఫోటో పెట్టుకొని నల్గొండ మున్సిపాలిటీ కానీ 2 జెడ్పీటీసీ కానీ మాట్లాడపల్లి నల్గొండ టౌన్లో సార్ ఫోటో పెట్టుకెళ్ళినాం. మేము ఆయనే వచ్చి నిలబడితే వాళ్ళ పరిస్థితి ఏంది? నల్గొండ వారే వెంకరెడ్డి గారు వేసిన బీటీ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవన్నీ ఆయన వారే వేసినాయి. వాళ్ళు సొంతం కట్టిన చెర్లపల్లి పార్క్ ఓపెన్ చేసుకొని వాళ్ళు కూడా పెద్ద మాట్లాడతారు. వాళ్ళు ఎక్కడ మటన్ మార్కెట్ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి సోయి లేదు, ఏదో నిధులు ఇచ్చినని. మీరు బ్రిడ్జి కడుతున్నారు ఇప్పుడు మర్రిగూడెం బైపాస్ ఏం రోడ్ అది? నామ్ రోడ్డు అద్దంకి. ఎవరు చేయాలి రోడ్డు? టోల్ గేట్ వేస్తే వాళ్ళు చేయాలి. గవర్నమెంట్ పెట్టి దాన్ని బడ్జెట్లో చేసి ఈరోజు ఎంత ఇబ్బంది అవుతుంది. మెడికల్ కాలేజ్ సగం ఎందుకు కాలే?
నల్గొండ హాస్పిటల్ 400 బెడ్ చేయించింది వెంకరెడ్డి గారు. ప్రతి బిల్డింగ్ కట్టింది. ఓన్లీ సెమినార్ ఒక రేకుల రూమ్ తప్పించి వాళ్ళు కట్టిన ఒక బిల్డింగ్ లేదాడ. ప్రతిదీ వెంకరెడ్డి గారు సార్ పీరియడ్లో జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, రేపు జరిగే వాళ్ళని గురించి మేము పెద్ద పట్టించుకో, వాళ్ళతో ఎక్కువ మాట్లాడిన పేరు ఉచ్చరించిన మాకు పెద్దవాళ్ళని చేయదలుచుకోవాలి. వాళ్ళని వాళ్ళు వదులుతూనే ఉంటారు. మా పని మేము చేసుకుంటూ పోతుంటాం. రేపు 7వ తారీఖు జరిగే గౌరవ రేవంత్ రెడ్డి గారు జరిగే సభకు అన్ని మండలాలు మా పట్టణం నుంచి అందరూ భారీ ఎత్తున తరలిరాలని ప్రజలను కోరుకుంటున్నాం. ఈ పత్రికా సమావేశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మనందరికీ తెలుసు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇంతకుముందు పాశరామరెడ్డి గారు చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు రాజశేఖర్ గారితో పోటీపడి కోమటిరెడ్డి గారు అందరి సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాదాపు 1000 చెక్కుల వరకు పంపిణీ చేయడం జరిగింది. 3 నుంచి 3.5 కోట్లు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎల్ఓసీలు అయితే 24 అవర్స్లో ఎల్ఓసీ పెంచడం జరుగుతుంది ఇబ్బంది ఉన్న వాళ్ళకి. ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి trs పార్టీ వాళ్ళకు, bjp పార్టీ వాళ్ళకు కళ్ళు అవపడతలేవు. వాళ్ళు గత 10 సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉండి trs పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు bjp వాళ్ళు ఒక్క కూడా మాట మాట్లాడలేదు. ఆ గతంలో మున్సిపల్ ఎలక్షన్లో వాళ్ళు ఇద్దరు కలిసి పొత్తు ఉండి ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్లో చైర్మన్ కార్యక్రమం పాల్గొన్నప్పుడు bjp ఇద్దరు కుమ్మక్కయ్యారని అందరూ తెలుసు. మళ్ళీ ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వరకు నిన్న రిజల్ట్ అంటే దాదాపు సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంలో ఎన్ని ఊరుకుంది అంటే కోమటిరెడ్డి వచ్చిన మార్పు జరగలేదు ఇలాకాలో పెట్టిండు ఒక నిన్న పాంప్లెట్ చేసి bjp వాళ్ళు. అంతకుముందుకేమో 29 తారీఖు దివాస్ దీక్ష అని పెట్టుకొని వాళ్ళు ఏదో దీక్ష చేసి కేసీఆర్ తీసుకొస్తున్నారు. ఆ telangana వచ్చింది కేసీఆర్ వాళ్ళ ఒక పాత్ర, అందులో కూడా ఆయన ఒక మెంబరే, ఆయనకు 2 చేతులు 2 కాళ్ళు 2 కళ్ళే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ telangana లో 4 కోట్ల మంది అందరు కలిస్తేనే telangana వచ్చింది. ఆ రోజు ముఖ్యంగా పాత్ర వహించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే. అలాగే ట్రాక్టర్ సెంటర్లో మంత్రి పదవి వదిలిపెట్టి ఇదంతా మనం చెప్పాల్సిన అవసరం లేదు, నల్గొండ ప్రజలకు అందరూ తెలుసు కోమటిరెడ్డి వెంకట సార్ గురించి. కానీ ఇక్కడ నువ్వు ఒక ఏకవీర ఒక ఎమ్మెల్యే ఒకటే సైలెంట్గా మళ్ళీ అవుతాడో కాదో, ఎమ్మెల్యే చేస్తే 50 వచ్చినాయి, ఎంపీ చేస్తే 25 వచ్చినాయి, రేపు మళ్ళీ పోటీ చేస్తే మున్సిపాలిటీ చేస్తే వార్డు కౌన్సిల్ కూడా వస్తుందో రాదో, డిపాజిట్ వస్తుందో రాదో ఆయన మాట్లాడతాడు. ఇక కోమటిరెడ్డి వెంకట సార్ రాజకీయాలకు వచ్చేప్పుడు ఆయన 4వ తరగతి 5వ తరగతి చదువుతుండు, ఆయన ఒక ఆయన bjp ఆయన ఉండు, ఆయన మాట్లాడతాడు. నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేసిండు. ఆయన పోయి ఆయన 4వ 5వ తరగతి చదువుతున్నప్పుడు కోమటిరెడ్డి వెంకట సార్ గురించి తెలియదు రాజకీయాల్లో, ఆయన bjp ఆయన మాట్లాడతాడు. ఇంకొక ఆయన మన ఇండిపెండెంట్ పోటీ చేసిండు, ఆయనకేమో అంటే మాస్టర్ క్లాస్ 1987. ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే.